ఇదిగోండి, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఎంత బాగుందో చూడండి, మంచి స్మెల్ వస్తుంది. పుదీనా స్మెల్ బాగుంటుంది కదండి, నాకైతే చాలా ఇష్టం. ఇదిగోండి, ఇలా పచ్చడి వేసేటప్పుడు మనం గరిటతోటి ఇలా ప్రెస్ చేసేయాలండి. ఇందులో ఎయిర్ ఉండకూడదు అనమాట. గాలి బుడగలు ఉంటాయి కదండి, అలా ఉందనుకో అక్కడ బూజు పట్టడానికి అవకాశం ఉంటుంది. అందు గురించి ఇలా ప్రెస్ చేసేసుకుంటూ వేసుకోవాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి పుదీనా, ఇదిగోండి చక్కగా పుదీనా ఒక 10 కట్టల వరకు తీసుకున్నామండి. కొంచెం పెద్ద పెద్ద కట్టలే. ఇదిగోండి ఈ పుదీనాతోటి చక్కగా నిలవ పచ్చడి చేస్తున్నాను అనమాట. ఎంత ఆకున్నదో చూడండి. ఇదిగో ఇదంతా కోసేసరికి మాకు ఒక పూట పట్టిలా ఉంది కదండి.
కాదండి అంటే నేను రమ్మన్నట్ట?
రమ్మన్నట్టు కాదులే,
ఏమో మరి ఆకుకూర అంతా నన్ను రమ్మంటావు కదా.
చక్కగా నిలవ పచ్చడి చేస్తానండి. ఇందులో కారం వేసి చేయను నేను, ఎండుమిర్చి వేసి చేస్తాను. నాకు ఎండుమిర్చి వేసి పక్కా కొలతలతో చేస్తానండి. మీకు ఎవరికి డౌట్లు రాకోకుండా చక్కగా క్లియర్గా చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఇది. అంటే సంవత్సరం వరకు నిలవ ఉండేలా చేస్తాను, కానీ ఇదంతా సంవత్సరం వరకు ఉండదు. ఇటువంటి పచ్చళ్ళు ఏంటంటే తొందరగా అయిపోతాయి ఇంట్లోని. ఓకే, ఎందుకంటే రుచిగా ఉన్నది ఏదైనా సరే తొందరగా తినేస్తాం కదా, అందుకని తొందరగా అయిపోతుంది. ఈ ఆకంతా కోసేసిన తర్వాత ఎంత అవుతుందో ఒక కొలత తీసుకుని ఆ కొలత ప్రకారంగా మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ ఆకు తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా పెద్ద టబ్బలో వేసేసి కడిగేసానండి. ఫస్ట్ కడిగేసి కొంచెం నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇదిగో పేపర్ మీద వేసాము. ఇది కోసేసిన తర్వాత మళ్ళీ ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. తడంతా బాగా ఆరిపోవాలన్నమాట. ఆరిపోయిన తర్వాత మనం పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే అండి, ఆ విధంగా చేద్దాము. ఇప్పుడు ఇదంతా కోసేసరికి ఒక పూట పడుతుంది నాకు టైము. ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుంటుందని చూస్తున్నాను.
హెల్ప్ చేస్తుంటే బాగుంటుంది అనుకుంటున్నావు, ఆటోమేటిక్ నన్ను రమ్మని అని అర్థం. ఇంకెవరన్నా హెల్ప్ చేసేవాళ్ళు నీకు?
మరి రావాలి మరి. ఇదంతా కోసేసరికి మరి చాలా టైం పడుతుంది కదా.
సరే వస్తాం, మరి ఏం చేస్తాం.
రండి మరి అయితే ఎంతైందో చూడండి పుదీనా. ఇదిగో 2 బేషన్లు అయ్యిందనమాట. ఓకే, ఇప్పుడు ఇది బాగా ఆరబెట్టాలన్నమాట. పేపర్ వేసి, పేపర్ కానీ ఒక క్లాత్ కానీ వేసి చక్కగా దాని మీద ఆరబెట్టేసి ఫ్యాన్ వేసామనుకోండి, ఫ్యాన్ గాలికి ఉన్న తడంతా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత అప్పుడు మనం పచ్చడి చేసుకోవాలి. ఇంక ఈ రోజుకు కుదరకపోవచ్చు, రేపు చేస్తాను పచ్చడి. ఓకే, ఇది బాగా ఆరిపోవాలండి. తడి ఉన్నదనుకో పచ్చడి పాడైపోతుంది, వెంటనే బూజు పెట్టేస్తుంది అనమాట. కొంచెం టైం పడుతుంది అనమాట ఆరడానికి. అందుకే నేను ముందే కడిగేసాను. ఆకు కడిగామనుకోండి, ఆకు ఆరడం చాలా కష్టం అనమాట, చాలా టైం పడుతుంది. అదే ముందే కడిగేసి కొమ్మలతో ఉండగానే ముందే కడిగేసామనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మనం కట్ చేసే లోపలనే నీళ్ళన్నీ ఓడిపోతాయి. ఇంకా తడి ఏమన్నా ఉంటే కనుక మనం ఫ్యాన్ వేసి ఆరబెట్టామంటే ఈజీగా ఆరిపోతుంది అనమాట. ఏ ఆకుకూర అయినా సరే ముందే కడిగేసి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఆకుకూర అంతా కోసేసిన తర్వాత ఈ పుదీనా ఒక పేపర్ వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తున్నానండి. ఇలా ఆరబెట్టేసుకుంటే ఇంకా తడి ఏమన్నా ఉంటే క్లియర్గా ఆరిపోతుంది అనమాట. అప్పుడు మనకి పచ్చడి నిల్వ ఉంటుందండి, ఏమీ పాడవకోకుండా ఉంటుంది, బూజు అది పట్టుకోకుండా ఉంటుంది. ఇలా ఆరబెట్టేసానండి. ఆరిపోయిన తర్వాత పచ్చడి ఏ విధంగా చేయాలి అనేది చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం ఆరిపోయిన తర్వాత ఒక కవర్లో వేసేసానండి. ఎందుకంటే తూకం తోస్తున్నాను అనమాట. వెయిట్ మిషన్ ఉన్నది చిన్నది మా ఇంట్లోని, దీని మీద పెట్టి తోస్తున్నానండి. కరెక్ట్గా 325 గ్రాములు ఉన్నదండి ఈ ఆకు, అంటే ఎక్కువే ఉందన్నమాట. ఓకే, దీనికి 150 గ్రాముల వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. మనకి ఇందులో చింతపండు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎండుమిర్చి ఎక్కువే పడతాయి. 150 గ్రాములు బాగు చేసేసిన ఎండుమిరపకాయలు తీసుకున్నాను, అంటే తొడాలు తీసేసినవి అనమాట. అలాగే చింతపండు 200 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు చిన్న కళాయి స్టవ్ మీద పెట్టి ఒక స్పూను మెంతులు, అలాగే 2 స్పూన్లు ఆవాలు వేస్తానండి. స్పూన్ అంటే చిన్న స్పూన్ కాదు, కొంచెం పెద్ద స్పూనే తీసుకున్నాను. ఇలాగ లైట్గా వేగించాలన్నమాట. ఇలా వేగిస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ పక్కన పెట్టేసిన తర్వాత ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత ఒక 3 గరిటెల ఆయిల్ వేసి ఎండుమిర్చి వేగిస్తున్నానండి. ఎండుమిర్చి కూడా చక్కగా దోరగా వేగాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత ఇవి కూడా తీసేసి ఒక ప్లేట్లో వేసి బాగా చల్లార్చాలి. అదే కళాయిలో మళ్ళీ ఒక 7-8 గరిటెల వరకు ఆయిల్ వేసి ఆ ఆయిల్లో సగం వరకు పుదీనా వేసానండి. ఇంకొక సగం తర్వాత వేపాలి. ఒక్కసారి అంతా వేగించామంటే బాగోదనమాట, కొంచెం కొంచెంగా వేపుకోవాలన్నమాట. నేను 3 ట్రిప్పుల కింద వేగించానండి ఈ పుదీనా అంతాను. బాగా డ్రై కింద వేగిపోవాలి, అప్పుడే పచ్చడి మనకి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేగిపోవాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత ఇది కూడా ఒక పళ్ళెంలో వేసేసుకుని చల్లార్చాలి. మళ్ళీ ఇంకా 4-5 గంటల వరకు ఆయిల్ వేసి మళ్ళీ ఇంకా కొంచెం పుదీనా వేసి వేగిస్తున్నానండి.
ఇదే విధంగా 3 ట్రిప్పుల కింద వేగించాను అనమాట. ఎందుకంటే ఆకు ఎక్కువగా ఉంది కదండి, అందు గురించి 3 ట్రిప్పుల కింద వేగించాను. బాగా అంటే మీడియం ఫ్లేమ్ మీద బాగా డ్రై అయ్యే వరకు వేగించాలి. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత ఇది కూడా సేమ్ అదే పెళ్ళంలో వేసేసి చల్లార్చాలండి. ఈ పచ్చడి బాగా చల్లారిపోయిన తర్వాత మొత్తం అన్నీని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చింతపండు తీసుకున్నాను కదండి, ఇందులో చిన్న చిన్న నారలు అవి ఉంటాయి, ఇవన్నీ తీసేసి బాగు చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కళాయిలో ఈ చింతపండు పెట్టేసి 2 గ్లాసులు నీళ్ళు వేసానండి. 2 గ్లాసులు నీళ్ళు వేసి బాగా ఉడకబెట్టాను అనమాట. ఇలా ఉడకడం వల్ల ఇందులో తడి అనేది పోతుంది. ఓకే, ఇలా బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇది కూడా బాగా చల్లారబెట్టాలండి. చూసారా, చక్కగా గుజ్జులాగా అయిపోయింది. ఇందులో ఇంకా ఏమన్నా నార్లు కానీ చింతపిక్కలు కానీ ఏమన్నా ఉంటే కనుక తీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు పొడిగా ఉన్న జార్ తీసుకుని అందులో వేగించుకున్న మెంతులు ఆవాలు వేసేసి ఫస్ట్ ఇవి పౌడర్ కింద చేసుకోవాలి. ఇవి పౌడర్ అయిన తర్వాతే మనం మిగిలినవి కూడా వేసి చేసుకోవాలండి. లేకపోతే ఇవి నలగవు అనమాట అన్నిటితో పాటు వేస్తేనే. ఇవి సెపరేట్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసి ఎండుమిర్చి కూడా గ్రైండ్ చేయాలి. ఇదిగోండి, ఒక 150 గ్రాముల వరకు సాల్ట్ తీసుకున్నాను. ఇది కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేయాలండి. ఇందుకు మిరపకాయలు వేసాను. వేసిన తర్వాత అందులోనే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఇదంతా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదే జార్లో పుదీనా అంతా వేసేసుకోవాలండి. మొత్తం అంతా ఒకసారి గ్రైండ్ చేసేయచ్చు. ఇక పుదీనా అంతా వేసేసుకున్న తర్వాత సాల్ట్ మిగిల్చుకున్నాం కదండి, ఈ సాల్ట్లో సగం వేసి గ్రైండ్ చేయాలి. ఇందులో కొంచెం వేసానండి, మిగిలిన పక్కన పెట్టుకుని 7-8 వెల్లుల్లి రేకలు కూడా వేసి మిక్సీ పట్టాలన్నమాట. ఇదిగోండి, చక్కగా నలిగింది. ఎందుకంటే బాగా మెత్తగా నలగకూడదండి, కచ్చపచ్చగానే ఉండాలన్నమాట. ఆకు మనకి పచ్చడిలో ఆకు తెలియాలన్నమాట. ఇలా నలిగిన తర్వాత ఒక బేషన్లోకి తీసేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుందండి. పుదీనా స్మెల్ చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం ఈ స్మెల్. ఇలా అంతా తీసేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న చింతపండు ఉన్నది కదండి, ఇది కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేయాలి. బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టాలండి ఏదైనా సరే. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కారం పొడి ఉన్నది కదా, ఇది కూడా వేసేయాలి. ఇది కూడా వేసేసిన తర్వాత ఇదిగోండి మిగిలిన సాల్ట్ ఉన్నది కదా, ఈ సాల్ట్ కూడా వేసేయాలండి. వేసేసి గరిటెతోటి ఒకసారి బాగా కలపాలన్నమాట. మనము ఇలా వేసేసిన తర్వాత మిక్సీ పెట్టామనుకోండి కింద తిరుగుతుంది కానీ పై వరకు రాదు. అందు గురించి ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత మిక్సీ పెట్టామనుకోండి మొత్తం అంతా కలుస్తుంది, బాగా తిరుగుతుంది అనమాట.
ఇదిగోండి మిక్సీ పట్టేసాను. చూసారా ఎంత బాగా నలిగిందో, మెత్తగా అయిపోయిందండి పచ్చడి. గట్టిగా కూడా ఉంది కదా, అసలు నీళ్లు తడి అనేది లేకోకుండా ఓన్లీ చింతపండు తడితోటే మనం ఈ పచ్చడి అంతా ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే నిలవ ఉంటుందండి. మనం అసలు ఎటువంటి తడి లేకోకుండా చాలా జాగ్రత్తగా చేస్తున్నాం కాబట్టి, అన్ని నూనెలోనే ఫ్రై చేసి చేస్తున్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే పాడవదు. చింతపండు కూడా క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నానని మీరు అనుకోవచ్చు. మా చింతపండు స్వీట్గా ఉంటుందండి, పులుపు తక్కువ. అందుకని నేను ఇంకొక 50 గ్రాములు ఎక్స్ట్రా వేసాను, 200 గ్రాములు వేసాను. మీరు 150 గ్రాములు చింతపండు వేసుకుని చిన్న బెల్లం ముక్క వేసుకుంటే సరిపోతుందండి. చింతపండు తీయగా ఉంది కాబట్టి నేను బెల్లం కూడా వేయలేదండి. చిన్న బెల్లం ముక్క వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు తిరుగుమాత వేయడానికి ఒక కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత పావు లీటర్ వరకు పల్లి ఆయిల్ వేస్తున్నానండి. పల్లి ఆయిల్ చాలా బాగుంటుంది పచ్చళ్ళకి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి, ఒక స్పూన్ జీలకర్ర, 7-8 ఎండుమిర్చి వేసి, కొంచెం కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఇప్పుడు పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకరు ఒక కప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ చక్కగా వేగాలన్నమాట. బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు మనం పచ్చళ్ళలో వేసేసుకోవాలి. వెల్లుల్లి లాస్ట్లో వేసానండి నేను, ఎందుకంటే బాగా వేగకూడదని వేసాను నేను. ఎందుకంటే పచ్చళ్ళలో ఊరాలన్నమాట అవి. జస్ట్ కొద్దిసేపు ఇలా నూనెలో ఉంచిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. అంతేనండి, అన్నీ వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు పచ్చళ్ళలో వేసేసుకుని బాగా కలపాలన్నమాట. ఈ ఆయిల్ ఈ పచ్చళ్ళలో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేయాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మనకు నోరు బాగాలేనప్పుడు కొంచెం వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇదిగోండి పుదీనా నిలవ పచ్చడి ప్రిపేర్ చేసేసానండి. చాలా బాగా వచ్చింది. చేసే విధానం చూసారు కదండి. ఇదిగోండి, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఎంత బాగుందో చూడండి, మంచి స్మెల్ వస్తుంది. పుదీనా స్మెల్ బాగుంటుంది కదండి, నాకైతే చాలా ఇష్టం. నిలవ పచ్చడి కదండి, పచ్చిశనగపప్పు మినపప్పు వేసుకుంటే తొందరగా పాడవుతుంది అనమాట. అందు గురించి అవి రెండు వేయలేదు నేను. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, కొంచెం మెంతులు, వెల్లుల్లిపాయలు ఇవి వేసి తాలింపు వేసాను అనమాట. నిలవ పచ్చడికి వేసుకుంటే సరిపోతుందండి. ఆవాలు వేయలేదండి, ఆవాలు వేస్తే మా అబ్బాయి తిండని ఆవాలు వేయలేదు. మీకు కావాలంటే ఆవాలు వేసుకోవచ్చు. ఓకే అండి, చాలా బాగుందండి. కొంచెం టేస్ట్ చూసాము, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. అలాగే పులుపు కూడా అన్నీ నేను కొలతలతో చూపించానండి మీకు. మళ్ళీ ఎక్కడైనా స్కిప్ చేశారనుకోండి, ఆ స్కిప్లో ఏదైనా చిన్న మెజర్మెంట్ పోయిందనుకోండి, మీకు మళ్ళీ అర్థం కాదనమాట. మళ్ళీ నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు మీరు. అందుకని ఎక్కడ స్కిప్ చేయకోకుండా నేను ఇచ్చిన కొలతల ప్రకారంగా మీరు చేసుకున్నారంటే ఈ పచ్చడి మాత్రం 6 నెలలు నిల్వ ఉంటుంది. ఓకే అండి, మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవడం కష్టం. ఎందుకంటే ఇటువంటి ఆకుకూరలతో చేసిన పచ్చళ్ళు ఎక్కువ చేసుకోలేము కాబట్టి 6 మంత్స్ వరకు చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం చేసుకోవచ్చు, సంవత్సరం వరకు ఎందుకు. ఓకేనండి.
స్టార్ట్.
అందుకే నేను 6 నెలలు నిల్వ ఉండేలాగా చేస్తానన్నమాట. ఓకే అండి, మనకి ఎప్పుడు దొరికే ఆకుకూరలే కాబట్టి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఫ్రెష్గా కూడా ఉంటుంది ఎప్పటికప్పుడు చేసుకుంటుంటే. ఒక గాజు సీసా తీసుకుని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి తుడిచేసానండి. ఇటువంటి సీసాలో వేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, అసలు బూజు పట్టడం కానీ ఏమీ జరగదనమాట. ఇదిగోండి, ఇలా పచ్చడి వేసేటప్పుడు మనం గరిటతోటి ఇలా ప్రెస్ చేసేయాలండి. ఇందులో ఎయిర్ ఉండకూడదు అనమాట. గాలి బుడగలు ఉంటాయి కదండి, అలా ఉందనుకో అక్కడ బూజు పట్టడానికి అవకాశం ఉంటుంది. అందు గురించి ఇలా ప్రెస్ చేసేసుకుంటూ వేసుకోవాలి. ఇదిగోండి, అంత పచ్చడి అయ్యింది. ఇదిగోండి, ఇంత బాటిల్ పచ్చడి అయ్యింది. ఇది ఇంచుమించు 1 కేజీ ఉంటుంది పచ్చడి. ఓకే అండి, ఇంకా కొంచెం మిగిలింది. ఇప్పుడు ఇంకా 2-3 రోజుల్లో అయిపోయేటట్టు నేను ఒక బౌల్లోకి తీసేస్తున్నానండి పచ్చడి. ఏమండి, ఇది మనం అన్నంలో కలుపు తినడానికి సరిపోతుంది అంటారా?
అన్నంలో కలిపితే పచ్చడి చేసినప్పుడల్లా మరి కలిపి మొదలెట్టాలి కదా నువ్వు.
<laughs> అందుకనే ఇదిగోండి, చక్కగా నోరూరించే పుదీనా నిలవ పచ్చడి రెడీ చేసేస్తానండి. చాలా బాగా కుదిరింది అనమాట. బాటిల్లోకి తీసేసానండి. ఇదిగో మనం ఫస్ట్ రుచి చూడండి, మీకు బాగోదు మాకు బాగోదు. అన్నం తీసుకొచ్చానండి, వేడి వేడి అన్నం అనమాట. చక్కగా ఇందులో కలిపేసుకుని ఫస్ట్ మనం టేస్ట్ చూసేయాలి. టేస్ట్ చూస్తేనే బాగుంటుంది. ఇదిగోండి, చక్కగా మంచి కలర్ఫుల్గా కలిపేసాను.
అమ్మా, ఏం పచ్చడి?
పుదీనా నిలవ పచ్చడి నాన్న.
మొదలుపెట్టు.
వచ్చేసారు మా పిల్లలు, వచ్చేసారండి రెడీగా.
ఎప్పుడు పెడతావని మేము చూస్తా ఉంటే
ఇదిగో టేస్ట్ చూడండి, ఎలా ఉంది? చాలా బాగుంది. వీళ్ళకి మాటలు రావట్లేదు.
మాత్రంగా ఉందా? ముద్ద ఇంకో ముద్ద
బాగుంది, పుల్లగా ఉంది.
నాకు నోరు ఊరిపోతుంది.
ఇంకో ముద్ద.
దా తినండి. ఇప్పుడు నేను కూడా టేస్ట్ చూస్తా.
చాలా బాగుందండి. ఇందులో ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా కొంచెం పైన కొంచెం ఆయిల్ వేసుకుంటే పాడవకోకుండా ఉంటుంది అనమాట. ఇంకో కొంచెం ఆయిల్ వేస్తానండి. అంటే మనం తాలింపు వేసిన ఆయిల్ కలిపేసరికి కలిసిపోతుంది అనమాట. ఇది కొంచెం నెక్స్ట్ డేకి పైకి తేలుతుంది. ఓకే, ఇంకా సరిపోతే కనుక ఇంకొంచెం ఆయిల్ వేస్తాను. చాలా బాగా కుదిరిందండి, ట్రై చేయండి తప్పకుండాను. పక్క కొలతలతోటి చూపించానండి నేను. నాకైతే ఇంకా తినాలనిపిస్తుందండి. వీడియో కట్ చేసిన తర్వాత అప్పుడు తింటాను. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.